హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే కొంచెం ఖాళీ దొరికింది కదా అని శీతాకాలం అయిపోతుంది, దేశవాళీ కొత్తిమీర రోజులు అయిపోతాయని దేశవాళీ కొత్తిమీర అయితే తెప్పించానండి. అది పచ్చడి పెట్టాను. నా స్టైల్లో నేను ఏ విధంగా పెట్టానో మీరు చూడండి. ఐదు కట్టల కొత్తిమీర తెప్పించాను. దీంట్లో పిచ్చి మొక్కలు, అటువంటి మెంతి మొక్కలు, అటువంటి ఇవి ఇవి ఉంటాయి కాబట్టి చెత్త చెదరం అంతా వేరేసుకొని శుభ్రం చేసుకోవాలి కొత్తిమీర. తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక అటువంటివి ఉంటాయి కాబట్టి కడుక్కొని జల్లెల్లో వాడేసుకోవాలి. నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో పలసగా ఆరబెట్టుకోవాలి. దాంట్లో ఉన్న నీళ్ళు సెమాయింపు చెమ్మ అటువంటివన్నీ పోయే వరకు ఆరబెట్టుకోవాలి. రెండు మూడు గంటలు ఆరబెట్టుకుంటే దాంట్లో ఉన్న తడి అనేది పోతుంది. అలా అయితే పచ్చడి ఎన్ని సంవత్సరాలైనా నిలువ ఉంటుంది. నేను కాటన్ శారీ తీసుకొని ఇలా పలసగా ఆరబెట్టుకున్నాను. మధ్యలో తిప్పుకున్నా పర్వాలేదు, అలా అని బాగా వడిలిపోయే వరకు ఆరబెట్టుకునే అవసరం లేదు. తీసుకున్న కొత్తిమీర తూస్తే ఏడు వందల గ్రాములు వచ్చింది. ఏడు వందల గ్రాములకి నేను చింతపండు అయితే మూడు వందల యాభై గ్రాములు, అంటే మనం కొత్తిమీర కేజీ తీసుకుంటే అర కేజీ చింతపండు, అర కేజీ కొత్తిమీర తీసుకుంటే పావు కేజీ చింతపండు వేసుకోవాలి. చింతపండు శుభ్రంగా ఏమీ లేకుండా, గింజలు అటువంటి ఏమీ లేకుండా శుభ్రంగా బాగు చేసుకోవాలి. ఈ చింతపండుని ఒక అర లీటరు వేడి నీళ్ళు వెచ్చపెట్టుకొని మరగపెట్టేసుకోవాలండి. వేడి నీళ్ళు అలా అయితేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఆ నీళ్ళలో నానబెట్టుకోవాలి. మనం చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకొని కొత్తిమీర ఒక అంగుళం సైజు, అలానే పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఒక అంగుళం సైజులో కొత్తిమీర మొత్తం కట్ చేసుకోవాలి. ఏడు వందల గ్రాముల కొత్తిమీరకి మూడు వందల యాభై గ్రాములు బెల్లం కూడా తీసుకొని మెత్తగా కూరేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక దలసరి గిన్నె తీసుకొని దాంట్లోకి నూనె మొత్తం ఏడు వందల గ్రాముల కొత్తిమీరకి కేజీన్నర నూనె పడుతుంది. అదే కేజీ కొత్తిమీరకి అయితే రెండు కేజీల నూనె పడుతుంది. నేను ఏడు వందల గ్రాముల కొత్తిమీర ఉంది కాబట్టి కేజీన్నర నూనె తీసుకున్నాను. దాంట్లో ఒక కేజీ నూనె దలసరి గిన్నెలో పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంట మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర రెండు మూడు సార్లుగా వేయించుకోవాలి. పచ్చిపోయే వరకు వేయించుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర అంతా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ నూనెని వేరే ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మిగిలిన అర కేజీ నూనె పోసుకొని మనం పోపు పెట్టుకోవాలి. ఈ పోపులో రెండు వందల గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చాబచ్చగా చితకొట్టుకొని వేసుకోవాలి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, రెండు టేబుల్ స్పూన్లు మెంతులు, గుప్పుడు కరివేపాకు, ఓ పదిహేను ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టుకోవాలి. కరివేపాకు పచ్చిపోయే వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే మంచి సువాసన వస్తుంది, బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పోపు అనేది వేయించుకుంటే మంచి సువాసన వస్తుందండి. పోపు అంతా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండు రెండు మూడు సార్లుగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా చింతపండు మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో బెల్లం కూడా వేసుకొని పట్టుకోవాలి. ముందుగా అయితే బెల్లం వేసుకోకూడదండి. బెల్లం ముందుగా వేసుకుంటే చింతపండు అనేది నలగదు. అందుకు చివరిలో వేసుకొని బెల్లం కూడా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని మనం కొత్తిమీర వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ పేస్ట్ అనేది అంతా కూడా తీసేసుకోవాలి. ఏడు వందల గ్రాముల కొత్తిమీరకి కారం మూడు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. మూడు వందల యాభై గ్రాములు అయితే సమానంగా సరిగ్గా టేస్ట్ అనేది సరిపోతుంది. ఆవకాయ కారం అయితే సమానంగా ఉంటుంది. ఇంకా కారం కొంచెం ఎక్కువ తింటాము అనుకున్న వాళ్ళు నాలుగు వందల గ్రాములు కూడా తీసుకోవచ్చు. సాల్ట్ మూడు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. కొంచెం రుచికి సరిపోవడం తక్కువగా ఉప్పు తింటాము అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. అదే కేజీ కొత్తిమీరకి అయితే అర కేజీ పట్టేస్తుందండి. నాలుగు వందల గ్రాములు వేసుకుంటే తర్వాత కావాలంటే ఉప్పు చూసి కలుపుకోవచ్చు. కొత్తిమీర వేయించుకున్నప్పుడు నూనె మిగిలింది కదా, ఆ నూనెని కూడా దీంట్లో వేసేసుకోవాలి. పోపు అంతా కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, పోపు కూడా దీంట్లో వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే కలుపుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోయింది, సమానంగా అన్నీ సరిపోయాయి. ఈ kothimeera pachadi ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ అలాగే అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీగా బాగుంటుందండి. మరొకసారి కొలతలు చెప్తున్నాను. కేజీ కొత్తిమీరకి అర కేజీ చింతపండు, అర కేజీ బెల్లం, అర కేజీ కారం, అర కేజీ సాల్ట్ పడుతుందండి. నూనె రెండు కేజీలు పడుతుంది. గాజు సీసాలో కానీ జాడీలో కానీ శుభ్రంగా కడిగి పొడి క్లాత్ తుడిసి ఎండలో ఆరబెట్టుకున్న దాంట్లో పెట్టుకుంటే, నేను చెప్పిన ఈ స్టైల్లో పచ్చడి పెట్టుకుంటే రెండు మూడు సంవత్సరాలైనా బయట ఉన్నా ఏమీ పాడవదండి. కానీ కలర్ మారకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే బయట పెట్టిన రెండు మూడు సంవత్సరాలైనా కూడా ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. నేను పెట్టిన ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.